చాలా సినిమాలు కూడా చేశారు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా వస్తున్న సినిమాలు కూడా, రీసెంట్గా రిలీజ్ అయిన సినిమా ఒకటి కొత్తపల్లిలో ఒకప్పుడు అనే సినిమాలో మీరు చేయడం జరిగింది.
అవును.
అదేవిధంగా బకాసుర రెస్టారెంట్లో కూడా చాలా బాగా కనిపిస్తున్నారు. బకాసుర రెస్టారెంట్లో లిటరల్లీ చెప్పాలంటే ప్రతి పోస్టర్లో మీరు ఉన్నారు.
అది క్రెడిట్ నాది కాదండి, వాస్తవానికి డైరెక్టర్ది. ఎందుకనంటే ఒక కొత్త అతను, అంటే కొత్త అతను ఇన్ the sense cinema నుంచి జనానికి తెలియని వ్యక్తిని పెట్టుకొని చెయ్యాలి అనేది ఆ డైరెక్టర్ ఆర్డర్ తీసుకొని కాషన్ తీసుకొని నన్ను పెట్టుకున్నాడు కాబట్టి బకాసుర రెస్టారెంట్లో నేను మిమ్మల్ని అంత బాగా కనపడగలిగాను.
అవునంటారా?
ఆ సినిమా చూస్తే కూడా మీరు అందరూ 2.5 hours movie ఉంటే 2.5 గంటల సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత అమ్మా నేను టికెట్ డబ్బులు వేస్ట్ కాలేదురా అన్న పాయింట్ వ్యూలో వస్తుంది.
ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ అనమాట అది.
ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ అది. మనం నేను లిటరల్లీ చెప్తున్నా కదా, బిర్యానీ తిన్నోడికి బిర్యానీ తిన్నంత టేస్ట్ ఉంటుంది అది. వెజ్ భోజనం తిన్నోడికి వెజ్ భోజనం తిన్నంత టేస్ట్ ఉంటుంది. జనరల్గా ఎంత మనం పెళ్లి భోజనంకి వెళ్తే ఎలా ఉంటుంది? అన్ని ఉంటాయి దాంట్లో.
అన్ని రకాల, అవును.
పప్పు ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పచ్చడి ఉంటుంది, ఫ్రై ఉంటుంది, స్వీట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
స్వీటు. అవును.
అవన్నీ తిన్న తర్వాత మీ ఫీల్ ఎలా ఉంటుంది?
హాయిగా ఉంటుంది.
బకాసుర రెస్టారెంట్ సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత సేమ్ ఫీల్ మీకు ఉంటుంది.
ఓ సూపర్. ఎందుకంటే మేము మన ట్రైలర్స్లో కానీ, లేదంటే గ్లిమ్స్లో కానీ, లేకపోతే రిలీజ్ అయిన సాంగ్స్లో కానీ చాలా అంటే చాలా అసలు బాగున్నాయి. ఇంకోటి మీతో పాటు యాక్ట్ చేసిన కో యాక్టర్స్ కూడా, వాళ్ళు కూడా కొత్త వాళ్ళు కాదు, కానీ మీరు అన్నట్టుగానే సినిమాకి ఒక మంచి ఆర్టిస్ట్ని పరిచయం చేయాలి బయట
ఆ డైరెక్టర్ గారు ఎలా సెలెక్ట్ చేస్తున్నారంటే మమ్మల్ని అందరినీ కూడా మాకెంత ఎక్స్పీరియన్స్ ఉంది, వీళ్ళు ఎన్ని సినిమాలు చేశారు, వీళ్ళు ప్యాడింగా కాదా అలాంటి చూడాలి ఆయన. నా క్యారెక్టర్కి వీడు సరిపోతాడా సరిపోడా, న్యాయం చేయగలడా చేయలేడా.
న్యాయం చేయగలరా లేదా?
అలానే ఆ డైరెక్టర్ గారు శివ గారని డైరెక్టర్, ఆయన పొరపాటున నేను కొంచెం ఎక్కువ చేస్తున్నా, అంత కాదు బ్రో తగ్గిండి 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 అని అందరితో అలా సినిమాకి ఎంతవరకు కావాలో అలా చేయించుకున్నారు.
శివన్న, ఓ.
ఇంకోటి బకాసుర రెస్టారెంట్ సెట్కి వెళ్తే నేను లిటరల్లీ నేను ఏదో షూటింగ్కి వచ్చాను, అబ్బా పొద్దున్నే లెగవాలి ఇబ్బంది పడాలి అలాంటి ఫీలే లేదు బకాసుర రెస్టారెంట్ షూటింగ్లో. చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది అక్కడ. అదేదో మనం సరదాగా పిక్నిక్ వెళ్ళాం.
ఫ్రెండ్స్ అందరితో.
డిఓపి బాల సరస్వతి గారు నాకు బాగా తెలుసు, శివాబ్రో అంతే ఫ్రెండ్లీగా ఉంటాడు. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే శివాబ్రో వాళ్ళ నాన్నగారు సెట్లో ఉంటారనమాట ప్రతిరోజు.
ఓ.
అంటే
ఆయన డ్రీమ్ అది, యాహ్!
ఆయన డ్రీమ్ అయినా సరే ఒకనొక టైం వచ్చేసరికి మేము నైట్ షూట్స్ కూడా చేసాం.
అవును. అవును.
Night from 6 to morning 6 కూడా చేసాం.
ఓ.
అలాంటివి కూడా చేసాం. అలాంటి సందర్భాల్లో కొంచెం వయసు పెద్ద ఉన్నోళ్ళు ఎందుకు అని పంపించేస్తూ ఉంటారు, రెస్ట్ ఇద్దాం అని ఆలోచనలు ఉంటారు.
రెస్ట్ అవును. రెస్ట్. అవును.
మేమైనా సరే రిలాక్స్ అవడానికి క్యారవాన్కో లేకపోతే పక్కన కూర్చోడానికి వెళ్తాం. వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ అన్నగారు కానీ, జెన్నీ అన్న ప్రొడ్యూసర్ వాళ్ళ అన్న జెన్నీ అన్న మానిటర్ ముందర షూటింగ్ స్టార్ట్ అయింది కూర్చున్న దగ్గర నుంచి అయిపోయినంత ప్యాకప్ అన్నంత అక్కడే కూర్చుంటారు.
యాహ్! యాహ్! అవును.
నేను చాలాసార్లు అడిగా కూడా, అంకుల్ వెళ్ళి అంటే సార్ అనే అంత వాళ్ళు అనలేదు,
అంత దూరం లేదు.
మేము మీ తండ్రులు లాంటి వాళ్ళమే, మేము మీ నాన్నలు లాంటి వాళ్ళమే, అంకుల్ అని పిలవండి లేదా బాబాయ్ అని పిలవండి, సార్ అని మమ్మల్ని అంటే వాళ్ళ మెంటాలిటీ అలాంటిది.
హ్మ్. హ్మ్.
ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అని కాదు, వాళ్ళందరిని ఎలా చూస్తారు, ఒక మనిషిలా చూస్తారు.
హ్మ్.
నాకు వాళ్ళ నాన్నగారిలో కానీ వాళ్ళ అన్నగారిలో కానీ మా డైరెక్టర్లో కానీ అది బాగా నచ్చింది.
హ్మ్.
నేనేదో నా దగ్గర నేనే ప్రొడ్యూసరు, నా దగ్గరే డబ్బులు ఉన్నాయి అలా చేయలే వాళ్ళు.
హ్మ్. కానీ శివగారు అన్న శివన్న చేసిన అంటే యాక్చువల్‌గా అన్న చెప్పిన పాయింట్స్ కూడా కొన్ని ఉంటే ఇది అన్నకి ఫస్ట్ డెబ్యూ ఇది.
అవును.
ఫస్ట్ డెబ్యూ ఇది. అన్న నాతో అంటే అన్న ఇంటర్వ్యూ కూడా మనం చేసాము. అందులో అన్న అన్న మాటలేంటంటే, ఏది కూడా సేమ్ మీరిందాక చెప్పినట్టుగానే ఏది కూడా నేను అవతల వాళ్ళు నా కథను మార్చుకునేలా కాదు. నా కథకు తగ్గట్టుగా అవతల వాళ్ళు చేసే వాళ్ళని మాత్రమే నేను తీసుకున్నాను.
అవును అవును
నా గుడ్ లక్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నాకు అంతే న్యాయం చేశారు నా కథకి. సేమ్ నా సినిమా మొత్తం కూడా మంచి మీరన్నట్టుగానే ఒక మంచి ఫ్యామిలీ ప్యాక్ అయితే వస్తుంది అని చెప్పని ఆయన అన్నారు. ఇప్పుడు మీరు చెప్తుంటుంటే రెండు సింక్ అయినాయి అనమాట.
అవును, వాస్తవం అది. అంటే ఇప్పుడు నాకు ఫస్ట్ స్టోరీ చెప్పడానికి శివబ్రో పిలిచారు ఆఫీస్కి.
ఓహ్! హుహుహు.
స్టోరీ చెప్పారు. స్టోరీ మొత్తం విన్న తర్వాత నేను ఒకటే మాట అన్నా, చాలా కాలం తర్వాత మంచి సినిమా వస్తుందన్న హారర్ కామెడీలో. హారర్ కామెడీ అంటే ప్రతి ఒక్కళ్ళు ఓన్లీ భయపెట్టడం, ఓన్లీ నవ్వీయటం అని ఉంటుంది.
అవును. <clears throat> అవును.
దీంట్లో భయపెట్టడం ఉంటుంది, నవ్వీయటం ఉంటుంది, ఒక చిన్నపాటి ఎమోషన్ ఉంటుంది, ఒక స్ట్రగుల్ ఉంటుంది,
లైఫ్ స్ట్రగ్లింగ్, లైఫ్ స్ట్రగ్లింగ్ అను.
ఇన్నుంటాయి. అంటే దీన్ని మేము అందుకనే హారర్ కామెడీ అని కాకుండా హంగర్ కామెడీ అని పెట్టాం.
ఓహో!
ఆకలితో ఉన్నోడు ఎవరు సినిమాకి వచ్చినా కడుపు నింపుకొని బయటికి వెళ్తారని.
వావ్! సూపర్. ఆ సాంగ్ కూడా మీది అంతే బావుంది. రిలీజ్ చేసిన సాంగ్స్ కూడా. ఆ!
నాకు సపరేట్గా అయితే కనుక బకాసుర టైటిల్ సాంగ్ నా మీదే ఉంటుంది అనమాట.
అవును. ఆ!
అది రోల్ రెడ్డా గారు రాశారు.
ఓహో!
అది రాసినప్పుడు ఆ షూ అది సాంగ్ టేక్ చేస్తున్నాం అనమాట, రికార్డింగ్లో టేక్ చేస్తున్నాం. శివాబ్రో ఖాళీ ఉంటా అండి బ్రో మీరు కూడా అన్నాడు. అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలు డైరెక్టర్ అనే అతను ఆన్ సెట్ యాక్టర్స్ విషయంలోనే జాగ్రత్తలు తీసుకుంటారు, టేక్ అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్. కానీ మా డైరెక్టర్ గారు ఆ మ్యూజిక్ <coughs> సారీ కానీ మా డైరెక్టర్ గారు ఆ లిరిక్ పొరపాటున అటు ఇటు అయినా ఈ సరిగమలు ఉంటాయి కదా, ఆ ఈ అవి కూడా జాగ్రత్తగా తీసుకొని ఆ ఆన్ స్పాట్ అప్పటికప్పుడు ఏమన్నా ఇంకేమన్నా డైలాగ్ యాడ్ చేయాలంటే ఇంప్రూవైజ్ చేసి అలా తెప్పించారు పాటని.
స్కేల్స్
మీరు చూస్తే బకాసుర రెస్టారెంట్ టైటిల్ సాంగ్, అది కూడా ఒక టీం వర్క్ అన్నమాట. ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఆ రోల్ గారు, మా డైరెక్టర్ గారు ముగ్గురు కూర్చొని ఆ అంత కష్టపడి చేశారు కాబట్టి అవుట్పుట్ అంత బాగా వచ్చింది. అండ్ then దాన్ని కొరియోగ్రఫీ చేసిన లక్ష్మణ్ మాస్టర్ కూడా మాకు చాలా కంఫర్ట్ గా బాగా చేశారు కాబట్టి అంత బాగా వచ్చింది.
రీల్స్ కూడా చేశారు మీరు అలాగే.
అవును.
డాన్స్ ప్రాక్టీస్ ఎలా చేస్తున్నారో చూద్దాం పదండి. మనల్ని అయితే
అది ఫస్ట్ సాంగ్, అది బ్యాచులర్ సాంగ్ అన్నమాట.
అవును, అవును.
అదేంటంటే అది బ్యాచులర్స్ ఉన్న ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు. ఎందుకు అంటే ఇప్పుడు ఆబ్వియస్లీ మీరు బ్యాచులర్ లైఫ్ చూసుంటారు, నేను బ్యాచులర్ లైఫ్ చూసుంటాను. నా బట్టలు అంటే ఇంకొకరు వాడుకోలేరు, మీ బట్టలు అంటే వాడుకోవచ్చు కదా ఇంకొకళ్ళు. ఖచ్చితంగా మీ షర్ట్స్ అంటే మీరు వేసుకుంటూ ఉంటారు. ఆబ్వియస్లీ నాది ఎలా వేసుకుంటారు ఇంకొకళ్ళు, వాడు నా సైజు ఉండాలి, లేకపోతే నాకు పట్టవు, వాడికి లూజ్ అయిపోతాయి, వాడిని నేను వేసుకోలేను, నాకు టైట్ అయిపోతాయి. కాబట్టి
బ్యాచులర్ రూమ్ లో అలాగే ఉంటది, అలా లూజ్ అలాగే వేసుకొని వెళ్ళిపోతారు. అది ఫ్రెండ్షిప్ లో అలాగే ఉంటది అన్న.
అది బ్యాచులర్స్ అందరికి బాగా కనెక్ట్ అయిన బ్యాచులర్ అంతం సాంగ్ లో ఉంటది అనమాట.
అవును.
ఒకడు ఇంకోటి వస్తువుని ఎలా జాతీయం చేసుకుంటాడు దాని మీద ఉంటది.
జాతీయ అవును, రైట్. ఇంకొకటి అన్న, ఇందులో యాక్ట్ చేసిన ప్రాచీ గారు, ప్రాచీ ఠాకర్, ఆమె దాదాపు ఒక 5, 6, 7 years 8 years ఏమో గ్యాప్ ఉన్నట్టు ఆవిడ సినిమాలోకి వచ్చి. ఆమెను కూడా సెలెక్ట్ చేసుకుని, అంటే అటువంటి క్యారెక్టర్ని సెలెక్ట్ చేసుకుని ఆమె కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారని చెప్పని అన్నారు. అంటే వీళ్ళందరినీ మీరు
ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయి సినిమాలో ఒక హీరోయిన్ లాగా అనమాట.
అవును. అంటే వీళ్ళందరినీ మీరు అక్కడ చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది? అంటే మీరు ఒక మీకు నెరేషన్ చేసినప్పుడు ఒక పర్స్పెక్టివ్ ఉంటుంది ఆ స్టోరీ మీద. ఓకే,
నాకు వీళ్ళందరినీ చూసిన అంటే జనరల్ గా అందరూ మనతో పాటు కో యాక్టర్సే కదా. ఇంకోటి మేము డైరెక్ట్ గా ఆన్ సెట్ కలవాల. ఫస్ట్ మాకు ఒకసారి వర్క్ షాప్ చేపించారు, అందరికీ ర్యాపో పెంచడం కోసం ముందర 2-3 days work shop చేపించారు. మేము ఎలా బిహేవ్ చేయాలి ఏంటి అందరికి కలిపి మా క్యారెక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ఎక్కువ భయపడింది ప్రవీణ్ అన్న గురించి. ప్రవీణ్ అన్న ఆబ్వియస్లీ పెద్ద యాక్టర్, పొరపాటున అటు ఇటు అయినా ఆయన ఏమన్నా ఫీల్ అవుతాడు, ఏమన్నా అరుస్తాడు ఏమో అనుకున్నాం.
అవును.
కానీ ఆయనే మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేశాడు. అరే అటు కాదు ఇటు చేద్దాంరా, కానీ నువ్వు తింటావా తిను, ఇంక కావాలి ఇంక పెడతా కుక్కుతా, అలా మాకు ఆయన సపోర్ట్ చేసి ఆయన సీనియర్ నేను ఇది అని చూపించకుండా ఎప్పుడు మాతో కలిసి కలివిడిగా అలా ఉన్నాడు కాబట్టి సినిమాలో అందరి పర్ఫార్మెన్స్ అంత బాగా వచ్చింది. నేనేం నమ్ముతాను అంటే నేను ఒక్కడనే బాగా చేస్తే సీన్ పండదు. నాతో పాటు చుట్టూరు ఉన్న వాళ్ళందరూ బాగా చేస్తేనే ఆ సీన్ పండిద్ది. ఆ సీన్ పండితేనే ఆ సినిమాలో ఆ సీన్కి వాల్యూ ఉంటది, ఆ సినిమా హిట్ అయ్యిద్ది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.